తోటకూరని చాలా ఫాస్ట్గా ఎలా వండాలి కట్ చేయాలంటే మనకు టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి నేను ఇలా ఉడికించుకొని వండుకుంటున్నాను. చూడండి, నార్మల్గా ఇలా కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని దీన్ని ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని ఉడికించుకోవాలి. దీన్ని ఉడకాలంటే సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేస్తే మనకు ఆకులో సాల్ట్ అనేది ఆకు తా ఫాస్ట్ ఉడికిపోతుంది, వాటర్ అనేది వచ్చి బాగా తొందరగా ఉడికిపోతుంది మనకు ఆకు. కాబట్టి నేను దీన్ని అల్యూమినియం అల్యూమినియం ప్లేట్ ఏం వాడకుండా జస్ట్ స్టీల్ ప్లేట్ పెడుతున్నాను మూత. దీని మీద స్టీల్ స్టీల్ మూత పెడితే ఏంటంటే మనకు వాటర్ అనేది బాగా వస్తుంది, ఆవిరి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఫాస్ట్ ఉడికిపోతుంది మనకు ఆకు తోట.
ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ స్టైల్లో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే నా ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you.